కనీసం ఒంటిగంట వరకు కూడా నిలకడగా కూర్చొని అర్జీలు తీసుకునేటువంటి ఓపిక కూడా లేదా? ఇది ఏ రకమైనటువంటి సందేశం ఇవ్వడానికి? ఇది ప్రజా సమస్యల పరిష్కార వేదికను ప్రజలను అపహాస్యం చేసేటువంటి వేదికగా దయచేసి మార్చొద్దండి. ఎందుకంటే జిల్లా సమస్యల పరిష్కార వేదిక అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అట్టహాసంగా ఈరోజు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ రాయదుర్గంలో ఈరోజు జిల్లా యంత్రాంగాన్ని మొత్తం డిఆర్ఓ, జిల్లా అధికారులు, జేసీ, కలెక్టర్ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. అందరూ కూడా చెవులు చెవులు కొట్టుకుంటా ఇక్కడ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఈ యొక్క కార్యక్రమం మేము దాదాపు 11:40కి వచ్చినాం. 12:56కు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారు బయటకు వస్తారు. అంటే కలెక్టర్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నుల్లో నేను మెదుగుతున్నానని ఈ జిల్లా ప్రజలకు చాటి చెప్పడానికా, లేకపోతే కాలవ శ్రీనివాసులు గారిని అడుగుతున్నా, నేను చెప్పిందే కలెక్టర్, మేమేం చెప్తే, మేము శాసనసభ్యులుగా మేమేం చెప్తే అదే వేదము చూడండి అని చెప్పి నా దర్బార్ అని చెప్పి చూపించుకోవడానికా? దాదాపు యాంటీ రూమ్లో గంట, గంటన్నర సేపు కూర్చున్నారు. ఈరోజు ప్రజలు ఎక్కడెక్కడుంటో తిండి నిద్ర అన్నీ మానుకొని ఈరోజు వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత దూరం వస్తే ప్రజా సమస్యల వేదిక అనే దానికి అర్థం ఏముంది? కనీసం 10 గంటలకో, 9కో, 10:30కో స్టార్ట్ చేస్తే కనీసం ఒంటిగంట వరకు కూడా నిలకడగా కూర్చొని అర్జీలు తీసుకునేటువంటి ఓపిక కూడా లేదా? ఇది ఏ రకమైనటువంటి సందేశం ఇవ్వడానికి? ఇది ప్రజా సమస్యల పరిష్కార వేదికను ప్రజలను అపహాస్యం చేసేటువంటి వేదికగా దయచేసి మార్చొద్దండి. ఎందుకంటే జిల్లా కలెక్టర్గా మీరు ఎంత సీరియస్గా ఉంటే కింద అధికార యంత్రాంగం అంతా కూడా అంత సీరియస్గా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈరోజు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వ్యవస్థల్ని దయచేసి దిగజార్చేటువంటి ప్రయత్నం చేయొద్దండి అని చెప్పి ఈరోజు మేము వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.